yogakaraka grahalu అత్యంత ధనయోగాల్ని, కీర్తి ప్రతిష్టల్ని ఏ సమయంలో ఇస్తాయి, జాతకుడికి ఎలా తెలుస్తుంది? చాలా మంచి అంశం అండి, చాలా ముఖ్యమైన అంశము, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అన్నమాట ఇది. ప్రతి ఒక్కరి జీవితంలో yogakarakagrahalu ఉంటాయి. అక్కడ yogakarakagrahalu నైసర్గిక శుభగ్రహాల, నైసర్గిక పాపగ్రహాల అన్నది మనం ఇక్కడ మాట్లాడుకోవద్దు. ఛాయాగ్రహాలు రెండు పక్కన పెట్టేసేయండి. మిగతా 7 గ్రహాల్లో నైసర్గిక శుభగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు అని ఉన్నాయి. గురువు, శుక్రుడు, పూర్ణచంద్రుడు, బుధుడు ఇవి నైసర్గిక శుభగ్రహాలు. పాపగ్రహాల దగ్గరికి వచ్చినప్పటికైతే శని, కుజుడు, మనకి రవి ఇవి నైసర్గిక పాపగ్రహాలు. ఇక్కడ నైసర్గిక శుభులైనా నైసర్గిక పాపులైనా సరే ఏ గ్రహాలను తీసుకున్నా అవి ఒక లగ్నానికి యోగకారకులు అవుతాయి ఖచ్చితంగా. ఆ యోగకారకుడైన గ్రహము ఎప్పుడు అత్యంత ధనయోగాల్ని ఆ జాతకుడికి కీర్తి ప్రతిష్టల్ని ఇస్తుంది అన్న అంశాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, yogakarakagrahalu అత్యంత ధనయోగాల్ని, కీర్తి ప్రతిష్టల్ని ఏ సమయంలో ఇస్తాయి, జాతకుడికి ఎలా తెలుస్తుంది? చాలా మంచి అంశం అండి, చాలా ముఖ్యమైన అంశము, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అన్నమాట ఇది. ప్రతి ఒక్కరి జీవితంలో yogakarakagrahalu ఉంటాయి. అక్కడ yogakarakagrahalu నైసర్గిక శుభగ్రహాల, నైసర్గిక పాపగ్రహాల అన్నది మనం ఇక్కడ మాట్లాడుకోవద్దు. ఛాయాగ్రహాలు రెండు పక్కన పెట్టేసేయండి. మిగతా 7 గ్రహాల్లో నైసర్గిక శుభగ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు అని ఉన్నాయి. గురువు, శుక్రుడు, పూర్ణచంద్రుడు, బుధుడు ఇవి నైసర్గిక శుభగ్రహాలు. పాపగ్రహాల దగ్గరికి వచ్చినప్పటికైతే శని, కుజుడు, మనకి రవి ఇవి నైసర్గిక పాపగ్రహాలు. ఇక్కడ నైసర్గిక శుభులైనా నైసర్గిక పాపులైనా సరే ఏ గ్రహాలను తీసుకున్నా అవి ఒక లగ్నానికి యోగకారకులు అవుతాయి ఖచ్చితంగా. ఆ యోగకారకుడైన గ్రహము ఎప్పుడు అత్యంత ధనయోగాల్ని ఆ జాతకుడికి కీర్తి ప్రతిష్టల్ని ఇస్తుంది అన్న అంశాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం ఇది, చాలా ఈజీ మీరు తెలుసుకోవడం. మీ జాతక చక్రంలో మీ జాతక చక్రంలో మీరు ఏ లగ్నంలో పుట్టారో చెక్ చేసుకోండి. లగ్నాత్తు ఇక్కడ ఎవరెవరిని తీసుకోవాలి యోగకారక గ్రహాలు, అదొకటి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇక్కడ నేను ఏం చెప్తానో ఆ గ్రహాలను మాత్రమే తీసుకోండి మీరు. లగ్నాధిపతికి ఇంకొక ఆధిపత్యం వచ్చినా సరే లగ్నాధిపతి ఎప్పుడూ కూడా యోగకారకుడే, గుర్తుంచుకోండి. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. ఇక్కడ ఇంకొక ఆధిపత్యాలు కూడా రానివ్వండి, వచ్చినా ఏమీ పర్వాలేదు. ఒకే గ్రహానికి పంచమ షష్టమాధిపతి అవ్వచ్చు. పంచమాధిపతి యోగకారకుడు, షష్టమాధిపతి ఏమో లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు. అయినప్పటికీ పంచమాధిపతిని తీసుకోవాలి. ఇక్కడ భాగ్యాధిపతిని కూడా అంతే, ఇంకో ఆధిపతి ఏదైనా రానివ్వండి, అది పక్కన పెట్టేసేయండి. మనకి లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులను ఇక్కడ తీసుకోవాలి. ఎవరైతే ఉంటారో వీళ్ళని ఇక్కడ యోగకారకులుగా అనుకుంటాం మనం. ఇప్పుడు చెప్తున్న టాపిక్లో ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు వాళ్ళు ఏ గ్రహాలయ్యే చూసుకోండి మీ జాతకంలో, అవి ఏ గ్రహాలయ్యే చూసుకోండి. ఆ గ్రహాలకి మూడు మూడు నక్షత్రాలు ఉంటాయి ఖచ్చితంగా. ఉదాహరణకి లగ్నాధిపతి మీకు రవి అయ్యాడు అనుకోండి, రవి నక్షత్రాలు 3 ఉంటాయి. ఆ నక్షత్రాలు ఏంటో చూసుకోండి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ రవి నక్షత్రాలు. అలా పంచమాధిపతి, ఉదాహరణకి పంచమాధిపతి మీకు గురువు అయ్యాడు అనుకుందాం, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర గురు నక్షత్రాలు. ఇక భాగ్యాధిపతి ఇంకోటి ఏదైనా తీసుకోండి. ఉదాహరణకి భాగ్యాధిపతి మీకు శని అయ్యాడు అనుకుందాం మీ లగ్నాత్తు. శని నక్షత్రాలు ఏంటో చూసుకోండి. అప్పుడు పుష్యమి, అనురాధ, మీకు ఉత్తరాభద్ర, ఇవి శని నక్షత్రాలు. మీకు అక్కడ శుక్రుడు అవ్వచ్చు. శుక్రుడు అయినప్పుడేమో భరణి, పుబ్బ, పూర్వాషాఢ వస్తాయి. బుధుడు అయితే కనుక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. మనకు నక్షత్రాలు తెలుసు కదా, ఏ గ్రహానికి ఏ నక్షత్రాలు, మూడు మూడు నక్షత్రాలు, ఆ నక్షత్రాలకు అధిపతి అవుతాడు ఆ గ్రహము. ఇలాగా మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, ఇక్కడ 3 3 9 నక్షత్రాలు ఉంటాయి అంతే కదా. ఇక్కడ మనం చెప్పుకునే కాన్సెప్ట్ ఏంటంటే ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి యొక్క నక్షత్రాల్లో ఏ గ్రహాలు కూడా ఉండకూడదు. మనం రాసులు చూసుకుంటాం, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి అని చెప్పేసుకుంటాం. మరి అక్కడ నక్షత్రాలు కూడా ఉంటాయి కదా, అంతే కదా. ఏ గ్రహాలు కూడా నక్షత్రాల్లో ఉండకూడదు. ఇక్కడ లగ్నాన్ని పక్కన పెట్టండి. లగ్నం ఇక్కడ మనకి గ్రహం కాదు. లగ్నం కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా ఇక్కడ ఛాయాగ్రహాలతో సహా 9 గ్రహాలు కదా మొత్తము, అందులో ఏ గ్రహము కూడా ఆ యోగకారక గ్రహాల యొక్క నక్షత్రాల్లో ఉండకూడదు.
ఉండకుండా ఉన్నప్పుడు ఆ యోగకారక యొక్క గ్రహము అత్యంత వేగంగా ధనయోగాల్ని, కీర్తి ప్రతిష్టల్ని ఆ జాతకులకి ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. చాలా స్పీడ్ రిజల్ట్స్ ఉంటాయి, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, చాలా డెప్త్ రిజల్ట్స్ ఉంటాయి. అందులో ఎందుకుంటాయండి ఇప్పుడు అది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మీ యోగకారక గ్రహాలు ఏ గ్రహాలు అయితే అయ్యాయో ఆ నక్షత్రాల్లో ఈ గ్రహాలు ఏవి కూడా ఉండకూడదు. సొంత గ్రహం సొంత నక్షత్రంలో కూడా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రం ఆ యోగకారక గ్రహాలు ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇస్తాయి అని చెప్పుకున్నాం. ఎందుకు ఇస్తాయి అన్నప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక గ్రహము ఇప్పుడు నేను చెప్పిన యోగకారక నక్షత్రాలు, యోగకారక గ్రహాలు యొక్క నక్షత్రంలో పడినప్పుడు ఆ యోగకారక యొక్క ఫలితాలు ఆ గ్రహం కూడా తీసుకుంటుంది, ఆ గ్రహం కూడా తీసుకుంటుంది. అంటే ఇందులోంచి కొంత పార్ట్, కొంత బలము ఆ గ్రహానికి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు యోగకారక ఫలితాలు ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా? మీకు అర్థమైపోతుంది కదా. మీరు ఏదైనా ఒక జాక్పాట్ కొట్టారనుకుందాం, ఒక కోటి రూపాయలు జాక్పాట్ కొట్టారనుకుందాం. మీరు కొట్టినప్పుడు ఆ కోటి రూపాయలు మొత్తం మీకు వస్తుంది. మీరు ఇంకొకరితో కలిసి వెళ్ళినప్పుడు ఆ జాక్పాట్ కొట్టారనుకుందాం, అప్పుడు భాగం చెయ్యాలా లేదా? ఇవ్వాలి కదా. అప్పుడు మీకు ప్రాఫిట్ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా? ఇది అర్థం అవడం కోసం చెప్తున్నాను. అలాగా మీ యోగకారక గ్రహం ఏదైతే అవుతుందో, ఇక్కడ యోగకారక గ్రహం అంటే చెప్పేశాను కదా, లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, ఆ గ్రహాలు ఏంటో చూసుకోండి, వాటి యొక్క నక్షత్రాలు పక్కన రాసుకోండి. ఆ నక్షత్రంలో ఈ 9 గ్రహాల్లో ఏ గ్రహము కూడా ఉండకూడదు. ఉండనప్పుడు మీకు ఈ యోగకారక ఫలితాలు 100కి 100% ఆ జాతకుడికి వస్తాయి అని చెప్పచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటో తెలుసా, ఈ యోగకారకుడైన ఈ గ్రహము లగ్నాతు ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా స్థానానికి బలం పెరుగుతుంది, ఖచ్చితంగా బలం పెరుగుతుంది. తర్వాత ఈ లగ్నాతు యోగకారకుడు ఇంకొక ఆధిపత్యం ఏం తీసుకుంటాడో, అక్కడ పాపాధిపత్యం తీసుకున్నాడా, కేంద్రాధిపత్యం తీసుకున్నాడు, ఏదైనా తీసుకునేవ్వండి, ఆధిపత్యానికి కూడా బలం పెరుగుతుంది, నెగిటివిటీ తగ్గుతుంది. పాపాధిపత్యం అయితే నెగిటివిటీ తగ్గుతుంది, కేంద్రాధిపత్యం అయితే బలం పెరుగుతుంది. ఏ ఆధిపత్యమైనా అప్పటికీ కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి జాతకుడికి అని చెప్పచ్చు. తర్వాత ఈ యోగకారక గ్రహం మీకు ఏదైతే రాశిలో ఉంటుందో ఆ రాశ్యాధిపతి కూడా మీకు చాలా మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు యోగకారకుడు ఇంకొక రాశిలో ఎక్కడో ఉండడం జరుగుతుంది కదా, ఆ రాశ్యాధిపతి కూడా చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు. ఆ స్థానం ఏదైతే అయిందో లగ్నాతో యోగకారకుడు ఉన్నది, ఆ స్థానానికి కూడా బలం పెరుగుతుంది. ఇక్కడ ఎన్ని పెరుగుతున్నాయో చూడండి బలాలు.
ఈ యోగకారకుడు యొక్క ఆధిపత్యాలకి బలం పెరుగుతోంది. ఆ యోగకారకుడు ఏ రాశిలో ఉంటాడో రాశ్యాధిపతికి బలం పెరుగుతోంది. తర్వాత లగ్నాతు ఏ స్థానం అయిందో ఆ స్థానానికి కూడా బలం పెరుగుతుంది. ఇక ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఇది చెప్పేసుకున్నాం కదా. ఇక లగ్న పంచమ భాగ్యస్థానాల్లో ఏవైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఎప్పుడు లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఎవరయ్యారో ఆ యొక్క నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉండకూడదు. అప్పుడు ఆ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతికి బలం పెరుగుతుంది. తర్వాత ఈ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులకి బలం పెరుగుతుంది. ఇంకో ఆధిపత్యాలు ఏముంటే ఆధిపత్యాలకి బలం పెరుగుతుంది. అర్థమైంది కదా మీకు? కేవలం చంద్రుడికి రవికే ఒక ఆధిపత్యం వస్తుంది, మిగతా గ్రహాలకి రెండు రెండు ఆధిపత్యాలు వస్తాయి కదా ఇక్కడ, అదనమాట. తర్వాత ఈ లగ్నంలో, పంచమంలో, భాగ్యంలో ఉన్న గ్రహాలకి బలాలు పెరుగుతాయి. ఇంకొకటి ఏంటి అంటే కనుక ఈ యోగకారక గ్రహాలు ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఇందాక, లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, వాటి యొక్క దృష్టిలకు కూడా ఇంకా బలం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. మామూలుగా ఉన్నా సరే బాగుంటుంది, కానీ ఇక్కడ ఇంకా బలం పెరుగుతుంది. అంటే డబల్ ఫోర్స్ తోటి వాళ్ళు రిజల్ట్స్ ఇస్తారని చెప్పుకోవచ్చు. అంటే డబల్ అవుతుంది వాళ్ళది పాజిటివిటీ, డబల్ అవుతుంది, మంచి ఫలితాలు డబల్ అవుతాయి, సూపర్ సక్సెస్ అనేది డబల్ అవుతుంది, ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇస్తారు వాళ్ళు. వాళ్ళ మీద భారం లేదు కదా. యోగకారక గ్రహాల యొక్క నక్షత్రాల్లో ఏ గ్రహాలు లేనప్పుడు వాళ్ళ మీద భారం ఉండదు, మొత్తం అంతా వాళ్ళదే. ఇంకా వాళ్ళు ఇచ్చే బలంలో చాలా చాలా పాజిటివిటీ ఉంటుంది. ఆ జాతకుడు అదృష్టవంతుడు. వీళ్ళకి చాలా స్పీడ్గా ధనయోగాలు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఎవరైతే ముఖ్యంగా జాతక చక్రం చూసుకుని ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నప్పుడు ఆ యోగకారక గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా, యోగకారక స్థానంలో ఏదైనా గ్రహం ఉండి ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా, మీరు ఏదైతే ఎదరికి వెళ్ళి చెయ్యాలి అనుకుంటున్నారో, ఒక వ్యాపారమా, ఒక ఉద్యోగంలో మార్పా, విదేశాలకి వెళ్ళడమా, లేకపోతే రాజకీయాల్లోకి ఆరంగేట్రం చేయడమా, ఒక సెలబ్రిటీ అవుదామని మూవీస్లోకి కానీ ఇలాగ ఏమైనా ప్రయత్నాలా, ఇవన్నీ కూడా మీరు ప్రయత్నించుకోండి. సూపర్గా మీకు అవి ఫలితాలు ఇస్తాయని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ముఖ్యంగా దృష్టి అన్నాను చూసారా, యోగకారక గ్రహం యొక్క దృష్టి పడినప్పుడు ఆ దృష్టి మీద కనుక ఏమైనా గ్రహాలు ఉంటే ఆ గ్రహాలకు కూడా చాలా బలం పెరుగుతుంది.
ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఇక్కడ అక్కడ శన, కుజుడ, ఏదైనా పాపగ్రహమైనా అవనివ్వండి, అక్కడ ఇలా ఉన్నప్పుడు దృష్టి మాత్రము చాలా బలాన్ని చేకూరుస్తుంది జాతకుడికి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక ఎవరికైతే ఈ యోగకారక గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతూ అవి కొన్ని పనులు ఎదరికి వెళ్లకుండా ఆగిపోతూ ఉంటాయో, అంటే ఆ యొక్క యోగకారక గ్రహాల యొక్క నక్షత్రాల్లో ఏదో గ్రహాలు ఉన్నాయి మీకు, దానివల్ల ఇందులో కొంత భాగం బలము ఆ గ్రహానికి ఇచ్చేయడం జరుగుతుంది. దానివల్ల దానికి ఉన్న పవర్ తగ్గింది. పైగా ఈ యోగకారక గ్రహం ఎక్కడో దుస్థానంలో పడింది, లేదా యోగకారక గ్రహం నీచం పట్టింది, లేదా యోగకారక గ్రహము కంబస్ట్ అయిపోయింది, అస్తంగతం అయిపోయింది, రవికి దగ్గర అయిపోయి, లేదా యోగకారక గ్రహం వక్రించేసింది. వక్రించి ఆ ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి కూడా వక్రించేశాడు. అప్పుడు ఇంకా నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక గ్రహం వక్రించింది, ఒక రాశిలో ఉండడం జరిగింది, ఆ రాశ్యాధిపతి కూడా వక్రించేశాడు, మీకు ఇంకా నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఇలా యోగకారక గ్రహం వక్రించి ఏదైనా ఒక రాశిలో ఉండి ఆ రాశ్యాధిపతి కూడా వక్రించేసి ఉన్నప్పుడు మీకు రావాల్సిన మంచి ఫలితాలు రాకుండా ఆగిపోతూ ఉంటాయన్నమాట. ఇలాంటి వాళ్ళు ఇలా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా బలమైన పరిహారము ఇది చేసుకుంటే మీకు నెగిటివిటీ తగ్గుతుంది. మీకు రావాల్సిన ధనం కానీ, మీకు రావాల్సిన ప్రమోషన్స్ కానీ ఉద్యోగంలో, లేదా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఆ ఉద్యోగం కానీ, ఇవన్నీ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బాగుంటుంది ఈ పరిహారం చేసుకోండి. ఇక వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథావిధిగా ప్రతి మంగళవారం నాడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు 27 ప్రదక్షిణలు చేయాలి. చేసి అక్కడే కూర్చుని సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదువుకోవాలి. సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదువుకోవాలి. ఎన్నిసార్లు చదవాలండి సుబ్రహ్మణ్యాష్టకాన్ని? 3 సార్లు చదువుకోవాలి. చదువుకుని ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు పాలల్లో బెల్లము అటుకులు, పాలల్లో బెల్లము అటుకులు వేసి మీరు ఆంజనేయ స్వామి వారికి, ఇక్కడ చూడండి జాగ్రత్తగా వినండి, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది అయిపోయింది. ఇక్కడికి ఇంటికి వచ్చాక ఒక ఆంజనేయ స్వామి వారి పటం తీసుకోండి. పాలు అటుకులు బెల్లం వేసి ఆంజనేయ స్వామి వారికి నైవేద్యంగా సమర్పించి మీరు స్వీకరించండి. ఇంట్లో వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, కానీ మీరు ముఖ్యంగా ఎవరైతే ఇది ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు స్వీకరించాలి. ఇలాగా ప్రతి మంగళవారము చెయ్యాలి. ఎన్ని మంగళవారాలు చెయ్యాలండి? వాళ్ళు 36 మంగళవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు యోగకారక ఫలితాలు వచ్చి తీరుతాయి అని చెప్పచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.